నా పేరు శ్రీరామ్ సుజాత. మేము ఉండేది హైదరాబాద్లో మియాపూర్లో. నేను 18 సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్నాను. వైజాగ్లోని స్టార్ట్ చేశాను. అక్కడ మేము ఉండేవాళ్ళం. తర్వాత పిల్లలు ఇక్కడ సెటిల్ అవ్వడం వలన హైదరాబాద్లో సెటిల్ అయిపోయాము. కట్టాలకు వెళ్తుంటాను, అంతా కూడా ప్రచారం చేస్తూ ఉంటాను, క్లాసెస్ చెప్తూ ఉంటాను, ఆడియోస్ చేస్తూ ఉంటాను. చాలా బుక్స్ నావి ఆడియోస్ ఉన్నాయి. ఇక్కడ ఈ కాశీ యాత్రకి ఇంట్లో కొందరు అభ్యంతరం చెప్పినా కూడా అద్భుతంగా మళ్ళీ నన్ను ఎంకరేజ్ చేసి ఫ్లైట్ టికెట్ తీసి మరీ పంపించారు. అది నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ కాశీలో నేను ముందే విన్నాను, అణువు అణువు కూడా పరమాత్మ పరమేశ్వరుడి శక్తే కనబడుతుందని చెప్పారు. నేను అలాగే జంతువుల్లోని, క్రిముల్లోని అన్నిటిలోని కూడా పరమాత్మనే చూడడం నేర్చుకున్నాను. అంతేకాకుండా నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరిలో కూడా ఆ పరమాత్మనే చూస్తున్నాను. ఎక్కువ తక్కువ అనేది అసలు కలగదు. నాకు ప్రేమను పంచడం అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ మాకు ఈ మిత్రులందరూ కూడా చాలా బాగా అకామిడేషన్ ఏర్పాటు చేశారు. చాలా అసలు ఏ ఇబ్బంది లేకుండా అందరికీ సౌకర్యవంతంగా చూస్తున్నారు. అలాగే భోజనం, టిఫిను, భోజనాలు అవి కూడా ఎంత అద్భుతంగానో అరేంజ్ చేస్తున్నారు. కొసిరి కొసిరి వడ్డిస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. తిన్నది ఎక్కువైనా తక్కువైనా తృప్తిగా తింటున్నాం. ఇంట్లోనే తింటాము, అది వేరే విషయం. ఇది అందరితోని కలిసి తింటున్నాం, చాలా ఆనందంగా ఉంది. నాకు ఒక్కటే అనుభవం అయింది, విశ్వమంతా కూడా ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడని మనకు తెలుసు కదా. అలాగే ఆ ఈశ్వరుడే ఈ కాశీలో ఉన్నాడంటే కాశీయే విశ్వం అనిపిస్తుంది అద్భుతంగాను. ఇక్కడ ఎనర్జీలు కూడాను మనం అడుగడుక్కి ఎనర్జీలను అనుభవిస్తూనే ఉన్నాం. ఇంకా టెంపుల్స్ అంటారా, అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్తే అమ్మ అన్నపానాలకు లోటు లేకుండా చెయ్యి అంటే ఆ పంతులు గారు నాకు పిడికెడు బియ్యం ఇచ్చారు. తర్వాత టిఫిన్ చేసే అవకాశం ఇచ్చారు. అన్ని రకాలుగా శివయ్య దగ్గరికి వెళ్ళాను ముందు రోజు. వెళ్ళినప్పుడు దూరం నుండి చూశాను. నేను ఆ రోజు కార్తీక సోమవారం, ఎలాగైనా నిన్ను చూడాలి అని పట్టుపెట్టాను. డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదని చెప్పి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకుని అందరం కూడా ఆ రోజు సాధించాము. ఆ శివయ్య మాకు శ్రావణ కార్తీక సోమవారం నాడు దర్శనం ఇచ్చారు. పునర్దర్శనం కావాలనుకున్నాము. ఈరోజు అభిషేకం చేసే అవకాశం కూడా ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా PMC వరల్డ్ టూరిస్ట్ బస్సుల్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్క మనిషిని కూడా కేర్ఫుల్గా చూస్తూ అసలు మాకు అనిపించింది ఇలాంటి సేవలు వాళ్ళే కాదు మేము కూడా ముందుండాలనిపించింది.
ఈ టెంపుల్స్ చూడడం వలన, వాటి ఎనర్జీ వలన ఈ కాశీ క్షేత్రాన్ని మనం కూడా పునీతం చేసినట్లుగా నాకు అనిపిస్తుంది. అక్కడ విశ్వనాథుడి దగ్గర కాశీ క్షేత్రంలో తీసుకున్న శక్తిని మాకు కూడా అందరిలోని పంచుకోవడం జరిగింది. ఇంతటి అదృష్టమైన అవకాశాన్ని ఇచ్చినందుకు PMCకి కోట్లాది కృతజ్ఞతలు.